ప్రకాష్, డిక్కీ లావట్టు, డిక్కీ బానటు. ఇక్కడ చిన్న గీత ఉంది.
BS4 అన్న.
ఆస్టానా? ఎయిర్ బ్యాగులు రెండు వచ్చినాయి. 2018 ఆస్టా. Okay okay. డోర్లు ఒరిజినల్. ప్రకాష్, ఇట్రా, స్టెప్ని అవి చూసుకో. సార్, ఇగో జాకీ, వీల్ పాన, జాక్ రాడ్లు ఒకటి ఉంది, ఇగో రెండు ఉన్నాయి సార్. మొత్తం జాక్ రాడ్ రెండు ఉన్నాయి. స్టెప్ని, ఇగో స్టెప్ని టైర్ పంక్చర్ ఉంది. కస్టమర్కి ఎప్పటికైనాక సార్ స్టెప్ని పంక్చర్ ఉందని, లేకపోతే పోయేటప్పుడు నువ్వే పంక్చర్ చేయించుకొని తీసుకుపోయి ఆపేపురా. లోపల పెట్టేసి. వీల్ దాందేనా? వేరే బండి దీనికి ఇటు పెట్టిర్రు. ఒకసారి చెక్ చేయి, ఎందుకైనా మంచిది. ఇక్కడ చూడు, ఇట్లున్నాయి, ఏదో ఒక వీల్ లేదు. ఓకేనా? రైట్, పెట్టేసి. బండికి రియర్ ఏసీ కూడా ఉంది. Santro Asta. 94,898, 95,000 kilometre తిరిగింది సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, steering controllers, Bluetooth connection, music system, showroom నుంచే నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్. ABS brake ఉంది. బానట్తో సహా మొత్తం ఒరిజినల్ బండి. దా శివ, దారా. దా. దా అరే.
ఎందుకు?
ఇచ్చొచ్చేది నువ్వే కదా.
పో డెలివరీ ఇచ్చిపో.
బండి బండి నువ్వోవా? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 3 డిసెంబర్ 2023 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను ఓ 15-20 డేస్ బ్యాక్ యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా క్యాండిడేట్, ధర్మపురి మండలం. సారు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. యూట్యూబ్లో వీడియో చూసి, మీ కమిషన్ నేను 10 కాదు 15,000 ఇస్తా, మీరు ఆ ఓనర్ నెంబర్ నాకు ఇయ్యిరి, డీల్ అయితే మీ దగ్గరికి వెళ్ళి బండి మీరు, నేను కూడా రాను, మీరే బండి మా ఇంటికాడ పెట్టేసేయరి, మా నాన్నగారి కోసం తీసుకుంటున్నా అన్నాడు. మేము కస్టమర్ నెంబర్ డైరెక్ట్ ఇచ్చేసినాం. ఆ సార్ హైదరాబాద్లో ఉన్నాడు. అయితే పేమెంట్ అయిపోయింది. సీసీ పేపర్ కోసం ఇన్ని రోజులు బండి ఆపినాం. సీసీ పేపర్ వచ్చినాక పేపర్తో పాటు బండి తీసుకొని మా ఇంటికాడ పెట్టిరారంటే, ఇప్పుడు ఆ పేమెంట్ అంతా ఈరోజు అయిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బండి తీసుకుపోయి మనం ఇయ్యడానికి ఈ వీడియో చేస్తున్నా. ఇది హ్యుండై కంపెనీ శాంట్రో ఆస్టా. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake ఉంటుంది, power steering, power windows, rear AC. 95,000 kilometre తిరిగింది. ఈ ఓనర్ నెంబర్ మేము ఎవరైతే మా జగిత్యాల జిల్లా ధర్మపురి మండల వ్యక్తి ఉన్నాడో అతనికే ఇచ్చేసినాం. వాళ్ళు వాళ్ళే డీల్ మాట్లాడుకున్నారు. అమ్మిన వ్యక్తి కూడా మాకు కమిషన్ ఇచ్చిండు. ఈ కొన్న సారు కూడా మనం మాట్లాడిన దానికంటే 1000, 2000 ఎక్కువనే ఇచ్చిండు. ఇప్పుడు బండి తీసుకొని మనం వాళ్ళ ఇంటికాడ పెట్టి రావాలి. బండికి సంబంధించి చుట్టూ కూడా వీడియో చూపెట్టిన. వెనకాల స్టెప్నీ టైర్ పంక్చర్ ఉంది. తమ్ముడు పోయేటప్పుడు చేపించుకొని తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పేస్తాడు. ఈ బండి ఎవరైతే కొన్నారో సార్ హైదరాబాద్లో జాబు, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, అతనికి వీలు కాలేదు, లేకపోతే అతడే వచ్చి తీసుకుపోతుండే. అతడు సండే రోజు, సాటర్డే నైట్ వచ్చి ఇక సండే రోజు తీసుకుపోయి కొండగట్ల పూజ చేయించుకొని వాళ్ళ ఇంటికాడ అప్పచెప్తానా, మీరు ఇప్పుడు బండి తీసుకుపోయి అక్కడ అప్పచెప్పురు అన్నాడు. అందుకోసం వీడియో చేస్తున్నా. ఈ బండి భయాన్ అయిన తర్వాత చాలామంది కూడా మన దాకా వచ్చి, అన్న ఈ బండి ఉంది కదా దీన్ని మాట్లాడురు అంటే ఆల్రెడీ అమ్ముడు పోయిందని చెప్పినాం. అమ్ముడు పోతే గిన్ని రోజులు ఉంటుంది అన్నారు. ఒక మనిషి అయితే రెండు సార్లు వచ్చిండు. ఆ రెండు సార్లు వచ్చినప్పుడు కూడా ఈ బండి ఆడనే ఉంది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది. కస్టమర్కు 2018 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 12 నెల registration, Hyundai company Santro Asta variant, white colour, pure petrol బండి. ఇలా LPG కానీ CNG కానీ ఏం లేదు. మనం కేవలం మీడియేటర్ అటుపది ఇటుపది కమిషన్ తీసుకున్నాం. ఆ కొన్నసారి ఇంకో 2000 ఎక్కువనే ఇచ్చిండు. కానీ ఇప్పుడు బండి మనం తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ పెట్టేసి, సార్కు ఇంటి ముంగట పెట్టిన తర్వాత ఒక వాట్సాప్లో ఒక ఫోటో పంపమన్నాడు. ఇప్పుడే మా తమ్ముడు ప్రకాష్ని పంపిస్తున్నా. ఇప్పుడు బండి తీసుకుపోయి అక్కడ అప్పచెప్పేస్తాడు. మేము చేసే పని ఇట్లా క్లియర్ ఉంటుంది సార్. మన దగ్గరికి ఏ బండి వచ్చినా ఒకవేళ కొనే వ్యక్తి జెన్యూన్ అయితే నెంబర్ కూడా ఇస్తాం, నో ప్రాబ్లం. ఎందుకంటే చాలామంది అట్లా చెప్పి మోసం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ సార్ అట్లా లేదు. ఫస్ట్ మాకు పైసలే ఇచ్చేయండి, ఒకవేళ కొంటే నువ్వు ఆ పైసలు ఉంచుకో, కొనకపోతే నాయన కొట్టమన్నాడు. నో ప్రాబ్లం సార్ అని చెప్పిన. వాళ్ళు వాళ్ళే మాట్లాడుకున్నారు. రేటు గురించి మనకేం ఐడియా లేదు. వాళ్ళు ఎంతకన్నా కొనుక్కొని మనకు కమిషన్ అంత అయిపోయి మేము మీడియేటర్లుగా కమిషన్ తీసుకొని పనిచేస్తాం. అందుకే ఈ బండి అమ్ముడు పోయింది సార్. 2018 December Hyundai Santro Asta, చాబీ స్టార్టే, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ABS brake ఉంటుంది, 95,000 కిలోమీటర్ తిరిగింది, ప్యూర్ పెట్రోల్ బండి. ఇది అమ్ముడు పోయింది కాబట్టి ఈ వీడియో. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. జాగ్రత్త తీసుకొని అప్పచెప్తాం.